హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ మైసూర్ బోండాలు. మైసూర్ బోండాలు ఇలా మజ్జిగ చేసుకోవాలి, మరీ పలసగా కాదండి, మీడియంగా ఇలా చేసుకోవాలి. కొంచెం పుల్లగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం ఉప్పు అండి, తినే సోడా, ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక కప్పు సాబ్దానా అండి ఇందులోనే వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల బొంబాయి రవ్వ, ఒక 2 కప్పులంతా మైదా పిండి అండి. ఇప్పుడు ఇవన్నీ వేసి కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కలిపి నానబెట్టుకోవాలి. ఒక 1 అవర్ తర్వాత ఇవి బోండాలు వేసుకోవాలండి. మంచి టేస్టీగా వస్తాయండి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఒక 1 అవర్ మూత పెట్టి నానబెట్టుకోవాలి. తర్వాత మనం బోండాలు వేసుకుంటే అప్పుడు ఈ సగ్గు బియ్యం ఇవన్నీ నానుతాయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నానాక ఇలాగ ఉంటుందండి పిండి. ఇందులో ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. చిన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర. ఆయిల్ వేడెక్కాక ఇలా వేసుకోవాలండి. చిన్న చిన్నవి వేసుకుంటే బాగా ఉడుకుతాయండి. మరీ పెద్దగా వేసుకోవడం వల్ల లోపల పిండి పిండిగా ఉంటాయి. ఇట్లా 2 సైడ్స్ కాల్చుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే మంచిగా పొంగుతాయి. వచ్చాక తీసేసుకోవాలండి. బోండాలు ఇలా చేసుకోండి మీరు కూడా. ఇలా ఈ విధంగా లోపల గుల్లగా వస్తాయండి, మంచిగా పొంగుతాయి. పొంగి ఇలా గుల్లగా వస్తాయి. రవ్వ వేయడం వల్ల ఈ కలర్ వస్తుందండి మంచిగా. టేస్ట్ చాలా, ఇలా పచ్చడి అద్దుకొని తినాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.